Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరి అనుదినము 5 నిమిషాల వాక్య ధ్యానములోనికి ప్రేమతో మిమ్మల్ని మరొకసారి ఆహ్వానిస్తున్నాను. చాలా మంచిది. ఈ సమయంలో మనము ధ్యానించుకోబోయే అంశము న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 20వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ముకుందుననుకొనెను.
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ముననుకొనెను.
అయితే యెహోవా తనని ఎడబాసెనని
అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియదు.
అతనికి తెలియలేదు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు దేవా, ఇదిగో ఈ సమయంలో ధ్యానించుకోబోతున్న 5 నిమిష వాక్యములో నన్ను మీ నోటి బరగా వాడుకోండి. వినువారికి క్షేమమును, వినువారికి ఆశీర్వాదకరముగాను, వారి ఆత్మీయ జీవితమును సరిచేయటకు ఉపయోగపడేటువంటి మాటలుగాను ఈ మాటలు ఉంచుటకు కృప చూపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది. చదువుకున్న లేఖన భాగాలు మనం గమనిస్తే, అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ము కొందుననుకొనెను, అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియదు. న్యాయాధిపతుల గ్రంథములో దేవుని చేత నాజీరు చేయబడిన సాంసోను గురించి ఈ మాట విన్నప్పుడు ఎంతగా బాధ అనిపిస్తుందంటే ప్రియులారా, అసలు దేవుని కొరకు నాజీరు చేయబడిన వ్యక్తిని దేవుడు విడిచిపెట్టడం ఏంటి? అవును, దేవుడు మనతో ఉండాలన్నా, దేవుడు మనల్ని పట్టుకొని ఉండాలన్నా, దేవుడు మన జీవితాలలో స్థిరస్థాయిగా నిలబడాలన్నా అది కేవలము మన జీవిత ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. సాంసోను జీవితంలో దేవుడు తనను ఎడబాసెనని తను గుర్తించలేకపోయినాడంటే ఎంతటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లోనికి దిగజారిపోయినాడు. తనను నాజీరు చేసుకున్న దేవుడు తనను విడిచిపెట్టినాడు అంటే ఎంతటి బాధాకరం. చాలామంది నేటి జీవితాల్లో దేవుని నమ్మిన తర్వాత కూడా పాపము చేస్తూ, ప్రార్థన చేస్తే క్షమిస్తాడులే అనేటువంటి భావనతో మరలా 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 చేసిన తప్పే చేస్తూ దేవుని మనస్సుల ఆయాసము పెంచుతూ దేవుడు వారిని ఎడబాసనన్న సత్యాన్ని మర్చిపోయినారు. దేవుడు వారిని విడిచిపెట్టినాడన్న సత్యాన్ని మర్చిపోయినారు. ఆదివారం వస్తే మందిరానికి వెళ్తున్నాం, సేవకుడు వస్తే ప్రార్థన చేయించుకుంటాం, కానుకిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మంచిదే, ఇవన్నీ చేయాలి. క్రైస్తవ జీవితంలో ఇవన్నీ చేయాల్సినవే. వాటికన్నా ప్రాముఖ్యంగా నీ జీవితంలో విడిచిపెట్టవలసిన పాపాన్ని నువ్వు విడిచిపెట్టకుండా నువ్వు ప్రార్థన చేస్తే బహుశా దేవుడు నిన్ను విడిచిపెడతాడేమో.
ఏ రోజైనా నువ్వు గమనించావా నీ క్రియలను బట్టి దేవుడు నన్ను ఎడబాసాడేమోనని? దేవుడు ప్రేమ కలిగి ఎన్ని మారులు నిన్ను క్షమించినా, ఎన్ని మారులు నిన్ను ఆయన హక్కున చేర్చుకుంటున్నా దేవుని ప్రేమ నీకు చేతగానితనం అయిపోయిందేమో కదా. అందుకే ప్రసంగి గ్రంథాలు ఏమంటాడంటే, చేసిన తప్పుకు శిక్ష వెంటనే రాకపోవటం చేత మనుషులట దేవుని భయమును విడిచి హృదయపూర్వకంగా పాపం చేయడం మొదలుపెట్టారు. సాంసోను తన జీవితంలో దేవుని యొక్క భయాన్ని విడిచిపెట్టాడు. ఒక వ్యక్తి దేవుని భయాన్ని విడిచిపెడుతున్నాడంటే దానికి ఒకటే సంకేతం, దేవుడు ఆ వ్యక్తిని విడిచిపెడుతున్నాడని. ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము ఎప్పుడూ ఉంటుంది. నువ్వు దేవునికి భయపడకుండా కేవలం ఆచారపు భక్తిలో కొనసాగుతూ పగలంతా ఇష్టానుసారంగా బతికి, వారమంతా ఇష్టానుసారంగా బతికి, ఆదివారం దేవుని పాదాల దగ్గర పడితే చాలు, సాయంత్రం ఈ కుటుంబ ప్రార్థనలో లేదా మంచం మీదకి పోయేటప్పుడు తండ్రి దేవ క్షమించు ప్రభా, ఈ దినము తెలిసో తెలియక చేసిన అని చెప్పుకొని సమర్థించుకునే జీవితం నీలో ఉంది చూడు, అది చాలా డేంజర్ నీకు. జాగ్రత్త. నీ జీవితంలో దేవుని భయం విడిచిపెట్టి చేసిన తప్పు పదే పదే చేస్తున్నావంటే దేవుడు నిన్ను ఎడబాసాడని అర్థం. దేవుడు నీలో ఉన్నప్పుడు చేసిన తప్పు పదే పదే చెయ్యవు. దేవుడు నీలో ఉన్నప్పుడు తెలుసో తెలియక తప్పు చేశాననే మాట నీ నోట రాదు. ఎందుకంటే దేవుడు నీలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఆలోచన చెబుతాడు, ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, జ్ఞానయుక్తంగా ప్రవర్తిస్తావు. సాంసోన్ను దేవుడు ఎడబాసినాడు, గమనించలేకపోయాడు. చూడండి, యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు. ఎంత దౌర్భాగ్యం! దేవుడు నిన్ను ఎడబాసాడని ఎప్పుడైనా నువ్వు గమనించావా? దేవుడు నిన్ను ఎడబాయక మునిపే తిరిగి రా, ప్రభు పాదాలు పట్టుకో. తెలుసో తెలియక చేసిన ప్రతి పాపను బట్టి పశ్చాత్తాపడు. దేవుడు నిన్ను ఎడబాస్తే ఈ లోకంలో నిన్ను పట్టుకునేవారు లేరు, ఈ లోకంలో నిన్ను బాగు చేసేవారు లేరు. వన్స్ ఒక్కసారి దేవుడు నిన్ను పట్టుకుంటే నిన్ను చెడగొట్టేటోడు లేడు. దేవుడు ఒక్కసారి నిన్ను విడిచిపెడితే నిన్ను బాగు చేసేవాడు ప్రపంచంలో భూతద్దం పెట్టి వెతికినా నీకు కనపడరు. అవును ప్రియులారా, దేవుడు ఎడబాసేంత పాపం చేయొద్దు. దేవుని క్షమాపణ నీకు సమీపంగా ఉన్నప్పుడు, దేవుని రక్షణ నీకు సమీపంగా ఉన్నప్పుడు, దేవుని వాక్యము నీకు సమీపంగా ఉన్నప్పుడు దేవునికి లోబడు. నటించకు, దేవుని ముందర నటించకు. నటిస్తే దేవుడు నిన్ను ఎడబాస్తాడు. మనుషుల దగ్గర నటించు, అవార్డులు ఇస్తారేమో, ఉత్తమ నటి నటీమణుల అవార్డు. దేవుని దగ్గర నటిస్తే దేవుడు నిన్ను ఎడబాస్తాడు. దేవుడు నిన్ను ఎడబాస్తే నీ కేర్ ఆఫ్ అడ్రస్ బహుశా పాతాళమై ఉండొచ్చేమో.
కనుక దేవుని భయాన్ని కలిగి చేస్తున్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టి దేవునికి లోబడి క్రైస్తవునిగా ఆయన పేరు పెట్టుకుని బ్రతుకుచున్న నీవు ఆయన నిన్ను ఎడబాసేటట్టు జీవించక ఆయనకు లోబడి భయపడి జీవించు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. God bless you.